శంకర్పురం రైల్వే స్టేషన్ భాగం 2. జరిగిన కథ. నలుగురు స్నేహితులు రమేష్, అరవింద్, స్నేహ, దీపిక వారు ట్రెక్కింగ్ కోసం ఓ దూర ప్రాంతంలోని కొండ ప్రాంతానికి వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. అయితే ట్రైన్ టిక్కెట్లు పూర్తిగా బుక్ అవ్వడం వల్ల ఒక నిర్జనమైన మార్గంలో వెళ్లే పాత రైలు టిక్కెట్లు మాత్రమే దొరికాయి. రైలు లోపల చూసిన వారు భయంతో గగుర్పొడిచే దృశ్యం చూస్తారు. ఇక ముందు ఏం జరుగుతుందో చూద్దాం. ఆ రైలు ఎక్కడో తెలియని స్టేషన్ వద్ద ఆగిపోయింది. ప్లాట్ఫామ్ వెలుతురు తక్కువగా ఉంది. కాని అక్కడ ఏవో నీడలు కదులుతున్నట్లు అనిపించాయి. శరీరంలో చలి పాకినట్లు ఒక్కసారిగా రమేష్, అరవింద్, స్నేహ, దీపిక భయంతో వెనక్కి కురుచారు. మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? ఈ రైలు ఎవరిదో తెలుసా? ఈ మాట వినగానే అందరి గుండెలు ఒక్కసారిగా ఝళిపించాయి. అది ఎవరి గొంతు? అక్కడ ఎవరు లేరు. కానీ మాటలు స్పష్టంగా వినిపించాయి. అరవింద్ ముందుకు వచ్చి ఫోన్ లైట్ వేసి చూశాడు. ఇక్కడ ఎవరూ లేరు అన్నాడు. కాని వెంటనే అతను ఏమి చూశాడో తెలీదు. అతని ముఖం తెల్లగా మారిపోయింది. మనము వెంటనే బయటకు వెళ్ళాలి అంటూ అతను చెప్పాడు. అయితే రైలు తలుపులు తాళం వేసినట్లు కనిపించాయి. తాళం లేవు. కాని ఎవరో బయట నుండి అదీ భయంకర శక్తి మాదిరిగా పట్టుకుని ఉంచినట్లు అన్నట్టు తలుపులు ఊచకోత మాదిరిగా కదిలాయి కాని తెరుచుకోలేదు.
నిజంగా ఏం జరుగుతుంది? మనం ఏ స్టేషన్కు వచ్చాం?
దీపిక దిగులుగా అడిగింది. రమేష్ కిటికీ వైపు వెళ్లి బయట చూశాడు. అక్కడ ఉన్న ఊహించలేని దృశ్యాన్ని చూసి అతను ఒక్కసారిగా ఊపిరి ఆడకుండా నిలిచిపోయాడు. బయట రైల్వే స్టేషన్ వద్ద పొగలు అలముకున్నాయి. వింత నీడలు అక్కడక్కడా కనబడుతున్నాయి. అక్కడివారు సాధారణ మనుషులలా లేరు. వారి కాళ్లు నేలకు తాకడం లేదు. కొన్ని ముదురు రూపాలు నడుస్తున్నాయి. కాని వారి ముఖాలు స్పష్టంగా లేవు.
ఇది అసలు ఏ ఊరు?
రమేష్ అనుమానంగా అన్నాడు.
ఇది మన ప్రపంచానికి చెందదు.
స్నేహ గ్లాస్ కిటికీ దగ్గరకు వెళ్లి చూడగానే ఆకస్మాత్తుగా ఒక చేతి ముద్ర గ్లాస్ మీద పడింది. అది లోపల నుండి కాదు, బయట నుండి. కానీ అక్కడ ఎవ్వరూ లేరు.
ఈ రైలు గురించి అసలు కథ ఏమిటి?
అరవింద్ కొంత ధైర్యంగా అడిగాడు. అదే సమయంలో, రైలు లోపల రాతిపెంకులా ఒక పాత పుస్తకం పడిపోయింది. దీపిక ధైర్యంగా దాన్ని తీసుకుని దాని మీద రాసిన పేరును చదివింది. 1942, శంకర్పురం ట్రైన్ విపత్తు. వారంతా ఆశ్చర్యంతో ఒకరిని ఒకరు చూసుకున్నారు. శంకర్పురం. అదే ఈ స్టేషన్ పేరు కదా? ఆత్మల కథ. ఆ పుస్తకం లోపల కొన్ని పాత చిత్రాలు ఉన్నాయి. అందులో ఒక ఫోటోలో ఒక ట్రైన్ ఉండగా, దాని చుట్టూ రక్తపు మరకలు కనిపించాయి. దాని కింద ఉన్న వాక్యాలు చదువగానే, అందరి శరీరాలు గగుర్పొడిచాయి. 1942లో శంకర్పురం వద్ద జరిగిన ఘోర ప్రమాదంలో 200 మంది ప్రయాణికులు మరణించారు. అప్పటి నుంచి, ఆ రైలు ఆత్మల చేతుల్లోకి వెళ్ళింది. ఇది ఇప్పటికీ ఆ నిస్సహాయ ఆత్మల ప్రయాణాన్ని కొనసాగిస్తోంది. స్నేహ భయంతో ఏడుస్తూ, అంటే మనం ఈ రైలులో ఎందుకు ఉన్నాం? మనకేమవుతుంది? అని ప్రశ్నించింది. రైలు ఉన్మాదం. ఆ సమయంలో రైలు ఒక్కసారిగా కదలడం ప్రారంభించింది. కాని ఇది సాధారణ ప్రయాణంలా కాదు. అది భయంకర వేగంతో ముందుకు దూసుకుపోతూ, ట్రాక్ మీద గట్టి గట్టిగా దొబ్బుతున్న శబ్దాలు వినిపించాయి. రమేష్.
మనల్ని ఎవరో ఇక్కడ ఉంచారు. మనం బయటకు వెళ్ళాలి. అని గట్టిగా కేకలు వేశాడు.
మీరు ఎక్కడికి వెళ్ళలేరు. ఇది మీ గమ్యం.
ఒక ఘోరమైన నవ్వు ప్రతిధ్వనించింది. భాగం 3లో కొనసాగింపు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe.